హాయ్ అండి, welcome to Aahan TV. ఈరోజు మనం యేసు జన్మను దూత ప్రకటించటం గురించి చెప్పుకుందాం. గలిలయలోని నజరేతు అనే పట్టణంలో మరియా అనే ఒక కన్యక ఉండేవారు. దావీదు వంశస్థుడైన యోసేపు అనే వ్యక్తితో ఆమెకు పెళ్ళి నిశ్చయమైంది. గాబ్రియేలు అనే ఒక దేవదూత ఆమె దగ్గరకు వచ్చి, నీకు శుభము కలుగునుగాక, ప్రభువు నిన్ను అనుగ్రహించాడు, ఆయన నీతో ఉన్నాడు అని అన్నాడు. దేవదూత మాటలు విని మరియ కంగారుపడి, ఇతని దీవెనకు అర్థమేమిటా అని ఆశ్చర్యపడింది. ఇది చూసి దేవదూత ఆమెతో ఇలా అన్నాడు, భయపడకు మరియా, దేవుడు నిన్ను అనుగ్రహించాడు. నీవు గర్భము దాల్చి మగ శిశువును కంటావు. ఆయనకు యేసు అని పేరు పెట్టు. ఆయన చాలా గొప్పవాడై సర్వోన్నతుడైన దేవుని కుమారుడని పిలువబడతాడు. ప్రభువైన దేవుడు ఆయన పూర్వీకుడైన దావీదు సింహాసనాన్ని ఆయనకు ఇస్తాడు. యాకోబు వంశానికి చెందిన వాళ్ళందరూ ఆయన చిరకాలము పాలిస్తాడు. ఆయన రాజ్యం ఎన్నటికీ అంతరించదు. నాకింకా పెళ్లి కాలేదు అని మరియా సమాధానమిచ్చింది. ఇది ఎట్లాగ సాధ్యమవుతుంది అని అడిగింది. దేవదూత ఈ విధంగా సమాధానం చెప్పాడు, పవిత్రాత్మ నీ మీదకి వచ్చినప్పుడు సర్వోన్నతుడైన దేవుని శక్తి నిన్ను ఆవరిస్తుంది. అందువలన నీకు పుట్టబోవు శిశువు పవిత్రంగా ఉంటాడు. ఆ శిశువు దేవుని కుమారుడని పిలువబడతాడు. మరియ భర్త అయిన యోసేపు దీనిని గురించి ఆలోచించుచుండగా ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమయ్యి, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపాల నుండి ఆయనే రక్షించును. మరియా, నేను దేవుని సేవకురాలను, మీరన్న విధంగానే జరుగుగాక అని సమాధానం చెప్పింది. ఆ తరువాత దేవదూత వెళ్ళిపోయాడు. మరియా వెంటనే యూదా లోని ఒక గ్రామానికి వెళ్ళటానికి ప్రయాణమయ్యింది. ఆ గ్రామంలోనున్న జెకర్యా ఇంటికి వెళ్ళి ఎలిజబెత్తును కలుసుకొని ఆమె క్షేమ సమాచారాలను అడిగింది. ఎలిజబెత్తు ఆమె మాటలు విన్న క్షణమే ఆమె గర్భంలో ఉన్న శిశువు గంతులు వేశాడు. ఎలిజబెత్తు పవిత్రాత్మతో నిండిపోయింది. ఆమె బిగ్గరగా, దేవుడు ఏ స్త్రీని దీవించినంతగా నిన్ను దీవించాడు. అదేవిధంగా నీ గర్భంలోనున్న శిశువు కూడా ధన్యుడు. కానీ దేవుడు నా మీద ఇంత దయ ఎందుకు చూపుతున్నాడు? నా ప్రభు తల్లి నా దగ్గరకు రావటమా? నీ మాటలు నా చెవిలో పడగానే నా గర్భంలో ఉన్న శిశువు ఆనందంతో గంతులు వేశాడు. ప్రభు చెప్పినట్లు జరుగుతుందని విశ్వసించావు, ధన్యురాలవు అని అంది. మరియా దేవుని ఆత్మతో నింపబడి దేవుణ్ణి ఇలాగ స్తుతించింది. దేవుడు చేసిన ఈ మంచికి నా మనస్సు ఆనందంతో ఉప్పొంగుతుంది. ఆయనే నా రక్షకుడు. దీనురాల్ని నేను ఆయన దాసిని. నన్ను కరుణించువాడు. ఇక నుండి అందరూ నన్ను ధన్యురాలంటారు. దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయన నాకు ఎంత మంచి చేశాడు. ఆయన నామము పవిత్రపరచబడునుగాక అంటూ దేవుణ్ణి స్తుతించింది. దేవుని ఇష్టానుసారంగా జీవించిన ఇజ్రాయేలు ప్రజలకు సహాయం చేస్తాడు, మరవకుండా వాళ్ళపై దయచూపుతాడు అని దేవుణ్ణి స్తుతించింది.
ఓకేనండి, బాయ్. యేసు జననం గురించి గొర్రెల కాపరులు, జ్ఞానులు యేసుని గురించి ఎలాగా తెలుసుకున్నారో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Please do subscribe. Bye.